కాకినాడ అన్నమ్మఘాటి సెంటర్లో గల శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో ఆలయ కమిటీ ధర్మకర్త పైల అన్నపూర్ణ ఆధ్వర్యంలో షష్ఠి మహోత్సవాలు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెల్లవారుజాము నుంచే మహిళలు పెద్ద ఎత్తున సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. పుట్టల్లో పాలు పోసి ప్రదక్షిణలు చేశారు. అనంతరం ఆలయ కమిటీ ధర్మకర్త పైల అన్నపూర్ణ మాట్లాడుతూ కార్తీక మాసం అనంతరం షష్ఠి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి ఏడాది మాదిరిగానే ఉత్సవాలను కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు మరియు దాతల సహకారంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. కోరిన కోర్కెలు తీర్చే స్వామివారిని అందరూ దర్శించుకుని కృపకు పాత్రలు కావాలని కోరారు. అలాగే డిసెంబర్ 15వ తేదీన ఉత్సవాల ముగింపులో భాగంగా భారీ అన్నదానం చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన పురోహితులు శాలిగ్రామ చింతామణి, ఆలయ కమిటీ సభ్యులు నాగమణి, వల్లి, పైల రాధిక, లక్ష్మణమూర్తి, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
గుడి విశిష్టత ఏంటంటే చాలా పవిత్రమైన దేవాలయం అండి. ఎందుకంటే ప్రతి మంగళవారం చక్కటి పూజలు మా శాలగ్రామ చింతామణి గారు, మా సోదరులైన చింతామణి గారు గంటన్నర చేస్తారండి పూజ. ఎందుకంటే ఏ గుళ్ళో ఇలా చెయ్యం, చాలా నిష్టగా చేస్తాం, చాలా సేపు చేస్తాం. ఏది కొబ్బరికాయ బయట కొట్టడం కానీ కొట్టి తీసుకురండి అనడం కానీ ఉండదు. గుళ్ళోనే కొడతాం, గుళ్ళోనే అన్ని అభిషేకాలు చేస్తాం. అందుకే వచ్చిన వాళ్ళకి అంతా మంచిగా జరుగుతుంటుంది. కాబట్టి ఈ యొక్క గుడి యొక్క విశిష్టత ఏంటంటే అండి, చాలా పవిత్రమైన దేవాలయం. పక్కనే రెండు పాములు వచ్చి వెళ్తుంటాయి. ఆ విషయం మేము ఎవరికి చెప్పం.
ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణం అని ఉంటుంది. మా ఇద్దరమే కష్టపడి అన్నీ చేస్తుంటాం. అలాగే ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ చాలా గౌరవంగా చూస్తారు మమ్మల్ని. భక్తులు కూడా చాలా ఇష్టంగా మా ఇద్దరిని భావించి ఇంత పవిత్రంగా చేసిన వాళ్ళు ఎక్కడిని చూడలేదు అనుకుంటారు. భక్తుల సలహా మేర అన్నీ చేస్తుంటాను. వాళ్ళే అన్నీ నాతో చేస్తుంటారు వచ్చి. ఆయనన్నా గౌరవే, నేనన్నా గౌరవే. భక్తులు బయటికి వెళ్ళి ఏది చందాలు అవి అడగండి, గుళ్ళో వచ్చిన భక్తులు అన్నీ చేసి పెడతారు. ఇన్నాళ్ళు బట్టి 30 ఏళ్ళు బట్టి అలా చేసుకొస్తున్నాం ఇద్దరు. అలాగ కొంచెం కొంచెం డెవలప్ చేసుకొచ్చాను ఇప్పుడు వరకు. ఆ స్వామి దయ వల్ల. ఆ స్వామి అంటే నాకు చాలా ప్రాణం అండి. ఎందుకో నాకు తెలియదు, మా ఇద్దరికి కూడా ఆ స్వామి అంటే ఇష్టం, మా అక్క తమ్ముడికి. ఈయన వల్ల మాకింత పేరు వచ్చింది కాదా అని భావిస్తూ ఆయన దగ్గర చేతులు కట్టుకొని చేసుకుంటాం ఇద్దరును. కావున భక్తులందరూ విచ్చేసి ఈ షష్ఠి మహోత్సవాలు బాగా చేశారు. ఇవాళ జరిగిన షష్ఠి ఎప్పుడూ లేదు, చాలా చక్కగా జరిగింది. స్వామి వచ్చి కూర్చొని చేసుకున్నారు. హ్యాపీగా జనం ఎంతో మంది వచ్చి వెళ్ళారు. ఒక 10,000 మందికి పంచామృతం చేశాను. ఆ పంచామృతం కూడా ఎంతో అమృతంలా ఉంటుంది. కావున భక్తులందరూ సంతోషిస్తూ మరీ మరీ అడిగి తింటారండి. నాకు ఎంతో ఆనందంగా ఉంది. కావున ఆ సుబ్రహ్మణ్య స్వామి సేవ వల్ల నేను పంతులు గారు ధన్యులు అవుతున్నాం అనుకుంటాం కూడా. ఏమని, మా స్వామి దయ వల్ల మేము ఇలా ఆరోగ్యంగా ఉన్నాం, మా కరోనా రాలేదండి, చక్కగా ఇద్దరం అలా చేసుకున్నాం కరోనాలో. ఆ స్వామి అనుగ్రహం.